హాయ్, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి, మన ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్కి అందరికీ ఫ్రెండ్స్. మన లైటింగ్ అయితే వేసాను, ఒకసారి అయితే చూడండి. బ్యాక్ సైడ్ ఎట్టుండదో ఒకసారి లైటింగ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends. ఈ లోగో అయితే మనమే సెట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎట్టా చూడండి. ఈ లైటింగ్ అయితే మొన్న మనం క్రిస్మస్కి అయితే వేసాం చర్చి కాడ. అదే లైటింగ్ వచ్చేసి మనం జనవరి 1కి గాలే ఉండించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు జనవరి 1కి గాలే బుక్ చేసుకున్నారు ఆర్డరు. దానికైతే లైటింగ్ అయితే మీకు నేను వేసి ఈ జనవరి 1 నూతన సంవత్సర శుభాకాంక్షలు అయితే. పోయిన దఫా అయితే కనెక్షన్ గురించి చెప్పాను కదా, ఇప్పుడైతే లైటింగ్ అయితే పూర్తిగా చూడండి ఒకసారి. ఆ లైట్ అయితే అది హోల్డర్ పోయింది, దాన్ని వేసేసాను హోల్డరు. ఈ హోల్డర్ పోయింది, హోల్డర్ తీసి కొత్త హోల్డర్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఆ లైట్కి వేసాను, వీడియో తీయలేదు దానికి. ఓకే ఫ్రెండ్స్, మన లైటింగ్ ఒకసారి బాగుండదో లేదో మీరే ఒకసారి కామెంట్ అయితే చేయండి. మన చిన్న లైటింగ్స్ అది, ఒక నాలుగు దండలు అయితే ఉన్నాయి, అవి వేసేసాము. త్వరలోనే ఒక 10 దండలు అయితే వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లైటింగ్ వీడియోస్ నేను వేసినప్పుడల్లా అయితే మీకోసం పెడుతుంటాను. Okay, bye friends.